అందరికీ నమస్కారం అండి. మనం ఏదైనా బ్యాంక్లో బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఏటీఎం కూడా కలిగి ఉండి, ఆ పిన్ నెంబర్ కూడా మనకు ఎలాగో తెలుస్తుంది. ఇప్పుడు మనం ఆ ఏటీఎంని పట్టుకెళ్ళి ఆ ఏటీఎం సెంటర్లో ఏటీఎం మిషన్లో పెట్టి పిన్ నెంబర్ కొడితే డబ్బులు వస్తాయి అని మనం అందరం అనుకుంటా ఉంటాం. కానీ అకౌంట్లో డబ్బులు లేని పక్షంలో నువ్వు బ్యాంక్ అకౌంట్లో బ్యాంక్కి వెళ్ళినా లేదంటే ఏటీఎం మిషన్లోకి వెళ్ళి పిన్ నెంబర్ కొట్టి డబ్బులు డ్రా చేయాలంటే మనం చెయ్యలేము. ఎందువల్ల? అకౌంట్లో డబ్బులు లేవు కాబట్టి. మరి సేమ్ అదే సిచ్యువేషను మనం ఎన్ని పైప్ లైన్స్ చేసినా లేకపోతే ఎన్ని బోర్వెల్స్ చేసినా సరే భూగర్భ జల వనరులు లేకపోతే మనం నీటిని తీసుకోలేము. కాబట్టి ప్రస్తుత సమాజంలో భూగర్భ జల వనరులు అనేటువంటివి చాలా తక్కువ అంటే తక్కువ శాతంలో ఉన్నాయి. దానికి వేరే వేరే కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే గత 30 సంవత్సరాల ముందు నుంచి మనం చూసుకున్నట్లయితే అప్పుడు ఉన్నటువంటి చిన్న చిన్న కాలువలు కానీ, గడ్డలు కానీ, నదులు కానీ, లేకపోతే చెరువులు కానీ ఇప్పుడు చాలా వరకు ఆక్రమణకు గురయ్యి అది క్లోజ్ చేయడం కానీ, లేకపోతే కప్పివేయబడడం కానీ, లేకపోతే అలాంటి ప్రాంతాల్లో బిల్డింగ్లు లేకపోతే అలాంటి కన్స్ట్రక్షన్స్ అది చేయడం వల్ల భూగర్భ జల వనరులు చాలా అంటే చాలా తగ్గిపోతూ ఉన్నాయి. ఇదే కంటిన్యూ అయితే రాబోయే తరాల వారికి నీటి తాలూకా అవసరం చాలా ఎక్కువయ్యి నీటి దొరక్క చాలా మంది ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి రాజకీయ నాయకులు అవ్వచ్చు, లేదంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, యువత, సామాజిక వేత్తలు వీళ్ళందరూ కూడా ఇప్పటి నుంచే ప్రాథమిక స్థాయి నుంచే నీటి ఆవశ్యకత గురించి తెలియజేస్తూ భూగర్భ జల వనరులు ఇంకేలాగా ఇంకుడు గుంతలు, అదేవిధంగా చెరువులు, కాలువలు అనే వాటిని క్లీన్ చేసి వాటిలో నీరు నిల్వ ఉండేలాగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you.